రెడీగా ఆంధ్రప్రదేశ్లో ఇరవై రెండో తారీఖు నుంచి అసెంబ్లీ సమావేశాలు జరగనుంది. సో అవుటర్ అకౌంట్ బడ్జెట్ అనేది ప్రవేశపెట్టడం జరుగుతుంది. సో దీనికంటే ముందు ఒక ఫ్లాష్ బ్యాక్ వెళ్తే మనం ఎప్పుడైతే కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత జూన్ నాలుగున ప్రమాణ స్వీకారం జరిగిన తర్వాత ఆ తర్వాత ఎమ్మెల్యేల ప్రమాణ స్వీకారం అనేది మనకు వస్తున్న ఆచార ప్రకారం జరుగుతుంది. సో ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి యొక్క ప్రమాణ స్వీకారం అనేది ఫస్ట్ రోజు వచ్చారు, తర్వాత స్పీకర్ ఎన్నిక కూడా రాకుండా వెళ్ళిపోయారు. ఫస్ట్ రోజు వచ్చి ప్రమాణ స్వీకారం చేసి వెళ్ళిపోయారు, తర్వాత స్పీకర్ ఎన్నిక రాలేదు. సో తర్వాత ప్రతిపక్ష హోదా కూడా నాకు ఇవ్వట్లేదంటూ కూడా జగన్మోహన్ రెడ్డి ఎన్నిసార్లు స్పీకర్కి వినిపించుకున్నా కానీ స్పీకర్ అయితే దీని మీద అయితే గట్టిగా రెస్పాండ్ అవ్వలేదు. ఆ తర్వాత ఇక సాధారణ ఎమ్మెల్యే లాగే కనీసం పద్దెనిమిది సీట్లు కూడా రాలేదు, ప్రతిపక్ష హోదా కూడా ఆయనకి లేదు కాబట్టి తను ఇప్పుడు సామాన్య ఎమ్మెల్యే లాగే ఇచ్చాము, అందులో కూడా మా ఎమ్మెల్యేలతో పాటే ఇచ్చాము. సో అక్కడున్న రా రా మాజీ ముఖ్యమంత్రి కాబట్టి అందరికంటే ముందు వాళ్ళ దాంట్లో జగన్మోహన్ రెడ్డికే ప్రిఫరెన్స్ ఇచ్చి మేము ఇచ్చాము అంటూ కూడా కూటమి నేతలు ఎవరైతే చెప్తున్నారో సో దాన్ని బట్టి చూసినట్లయితే ఓవరాల్గా జగన్మోహన్ రెడ్డికి ప్రతిపక్ష హోదా రాలేదు కాబట్టి తను రేపు అసెంబ్లీకి కూడా వెళ్ళడంటూ కూడా వార్తా కథనాలు అయితే వచ్చాయి. సో ఇదే నేపథ్యంలోనే బెంగళూరు కూడా వెళ్ళడానికి కూడా ప్లాన్ వేసుకున్నారంటూ కూటమి నేతలు, అదేవిధంగా కొంతమంది రాజకీయ విశ్లేషకులు అంటున్నారు. సో ఇదే నేపథ్యంలోనే కాలుకు దెబ్బ తగలడం వల్లే ఇటు బెంగళూరుకు వెళ్ళి చికిత్స తీసుకుంటున్నారు. సో ఎన్ని రోజులు అంటే ఎప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి వేరే వేరే ట్రిప్పులకి, వేరే రాష్ట్రాలకి, దేశాలకి వెళ్ళినప్పుడు పర్టికులర్ షెడ్యూల్ అనేది ఉంటుంది. సో ఇప్పుడు మాత్రం ఎందుకు వదలలేదు, కేవలం అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలు జరుగుతున్నప్పుడు మాత్రమే వెళ్ళట్లే వెళ్ళారు కాబట్టి ఎన్ని రోజులకి వస్తారో కూడా షెడ్యూల్ అయితే విడుదల చేయలేదంటూ కూడా ఇటు ప్రతిపక్ష అధికార పక్షం, అదేవిధంగా కొంతమంది కూటమి నేతలు కూడా దీని మీద గట్టిగా ఘాటుగా అయితే స్పందిస్తున్నారు. సో ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్నప్పుడు ఎప్పుడు కూడా ఒక ప్రతిపక్షము అధికార పక్షం రెండు సమానంగా ఉండాలి. లేదా ఒకవేళ థర్డ్ బై ఫోర్ వంతు వచ్చినా కానీ ఇటు పక్క వన్ బై ఫోర్ వంతులో అన్నా వీళ్ళు ఖచ్చితంగా ఉండాలి. ఎందుకంటే ప్రజాస్వామ్యంలో ఇటు పక్క ప్రతిపక్షం ఆన్సర్ వేస్తుంటే అక్కడ అధికార పక్షం చెప్పాలి. ఒక ఒకవేళ గత ప్రభుత్వం గురించి అటు అధికార పక్షం వేస్తుంటే ఇక్కడ ప్రతిపక్షం కూడా సమాధానం చెప్పాలి. రెండు బేసిక్గా సమానంగా ఉండాలి. సో అంటే ఇక్కడ కనీసం మాట్లాడే వాళ్ళు, వాక్చాతుర్యం లేని వాళ్ళు ఎవరు కూడా ఇక్కడ వైసీపీ పార్టీలో లేకపోవడం అనేది ఒక దురదృష్టకరం. అటు పక్క ఓవరాల్గా అసెంబ్లీ మొత్తాన్ని కూడా కూటమి నేతలు ఆక్యుపై చేయడం అనేది కూడా వాళ్ళకి అదృష్టంగా చెప్పవచ్చు. సో కట్ చేస్తే ఇక్కడికి వచ్చేసరికి ప్రతిపక్ష హోదా ఇవ్వండి అంటూ కూడా జగన్మోహన్ రెడ్డి కొన్ని లాస్ని తీశారు. అదేవిధంగా గతంలో జరిగిన కాంగ్రెస్ హయాంలో ఎవరికైతే ఇచ్చారో, గత పంతొమ్మిది వందల సిరీస్లో ఎవరికైతే ఇచ్చారో దీన్నంతా ఇరవై మూడు సీట్లు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో సాధించుకున్నప్పుడు ఏ విధంగా ఉంది, సో ఇప్పుడు ఎందుకు ఇవ్వరు అంటూ కూడా కొంతమంది మాట్లాడుతున్నారు. సో దీని మీద మాజీ స్పీకర్లు కానీ కొంతమంది నేతలు కూడా ఘాటు వ్యాఖ్యలు చేస్తున్నారు. సో అదేవిధంగా ఒక రకంగా చూసుకున్నట్లయితే ఇది మొత్తం కూడా ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో కూడా ఒక జగుస్తాత్మకరమైన విషయంగా మనం చెప్పుకోవచ్చు. ఇక అదే విషయాన్ని ఒకసారి మనం చూసుకున్నట్లయితే గత పంతొమ్మిది వందల తొంభై నాలుగులో ఉమ్మడి ఏపీలో కాంగ్రెస్లో కాంగ్రెస్కి దాదాపు ఇరవై ఆరు ఎమ్మెల్యే సీట్లు వచ్చినా కానీ అప్పటి కాంగ్రెస్ నాయకుడు పీజేఆర్కి కూడా అధికారికంగా మాట్లాడే ఒక హోదాని కల్పించారు. సో అదేవిధంగా ఇప్పుడు రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు కూడా చూసుకున్నట్లయితే ఇటు పార్లమెంట్లో కూడా ఖచ్చితంగా ఇక కాంగ్రెస్ పార్టీకి ప్రతిపక్ష హోదా కూడా లేదు, దాదాపు కూడా చాలా సీట్లు తగ్గినాయి. సో ఇదే విషయంలో కూడా ఇప్పుడు ఉన్న మోడీ గవర్నమెంట్ అప్పుడు కూడా వాళ్ళకి ఖచ్చితంగా మాట్లాడే అవకాశం ఇచ్చింది. దాని మీద చా చాలా సమయం ఏమి ఇచ్చింది కాబట్టి వాళ్ళ సమయాన్ని కూడా సద్వినియోగం చేసుకున్నారు. ఇటు పక్క పంతొమ్మిది వందల సిరీస్లో చూసుకున్నప్పుడు కాంగ్రెస్ కూడా పీజేఆర్ హయాంలో కూడా చూసుకున్నారు, వాళ్ళందరూ కూడా మాట్లాడే సమయం ఇచ్చారు. కాబట్టి ఇప్పుడు ఆ మాజీ స్పీకర్ చేసిన సురేష్ రెడ్డి లాంటి వాళ్ళు ఏమంటున్నారంటే ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి లాంటి వ్యక్తి అక్కడ అసెంబ్లీకి వెళ్ళాలి, వెళ్ళి మాట్లాడాలి, ప్రజల తరపున మాట్లాడాలి. ఎందుకంటే ప్రతిపక్షంలో ఉన్న వ్యక్తి ఆయన ఒక్కడే కాబట్టి ఆయనే గట్టిగా మాట్లాడగలడు. ఎందుకంటే రెండు వేల పద్నాలుగుకి ముందు, రెండు వేల పంతొమ్మిదికి ముందు కూడా ఆయన వాక్చాతుర్యాన్ని కూడా ప్రజల్లో మమేకమవుతూ ఏ విధంగా అధికార పార్టీ మీద ఏ విధంగా ప్రశ్నలు సంధిస్తూ ఉన్నారు, సో ఆ విధంగానే ఇప్పుడు కూడా మాట్లాడే అవకాశం వచ్చింది. ప్రజలు ఈ ఓట్లేసింది కూడా ప్రతిపక్షంలో ఉన్నామనే కదా, అధికార పార్టీకైనా కానీ ఇటు ప్రతిపక్ష పార్టీకైనా కానీ వాళ్ళు మాట్లాడమనే కదా వేసేది కూడా, వాళ్ళ ఓట్లు వేసింది కూడా అంటూ కూడా ఇటు పక్క ప్రజలు మాట్లాడుతున్నారంటూ కూడా సురేష్ రెడ్డి గట్టిగా ఘాటు వ్యాఖ్యలు చేశారు. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి వెళ్ళాలి, వెళ్ళి తన యొక్క ప్రతిపక్ష హోదా లేకపోయినా కానీ ఖచ్చితంగా అసెంబ్లీలో అయితే సమయం ఇస్తారంటూ కూడా సమయం ఇస్తారు. ఎందుకంటే ఒక ఎమ్మెల్యే కాబట్టి ప్రతిపక్ష హోదా లేకపోయినా కానీ కనీసం ప్రతిపక్షంగా అయినా కానీ చూస్తానికైనా కానీ ఉంటుంది, ట్రెడిషనల్గా అయినా కానీ అంటూ కూడా సురేష్ రెడ్డి చెప్తున్నారు. సో మరి చూద్దాం, ఇక ప్రతిపక్ష హోదా ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో రేపు ఆగస్టులో జరగబోయే ఇరవై రెండు తారీఖు నుంచి జూలైలో జరగబోయే అవుట్ ఆన్ బడ్జెట్ అకౌంట్కి జగన్మోహన్ రెడ్డి వెళ్తారా వెళ్ళరా అనేది కూడా ఆసక్తికరంగా రేపుతున్న ప్రశ్నగా మారింది. సో ప్రజెంట్ అయితే బెంగళూరులో కాలు చికిత్స తీసుకుంటున్నారు. సో అది ఎన్ని రోజులు జరుగుతుందో, ఎప్పుడు మళ్ళీ ఇటు తాడేపల్లికి వస్తారో కూడా తెలీదు. సో వచ్చిన తర్వాత మళ్ళీ అసెంబ్లీకి వెళ్తారా, ఒకవేళ వెళ్తే ఇక్కడ అయ్యన్న పాత్రుడు ఇస్తారా ఎవరా అనేది కూడా ఒక ఆసక్తి రేపుతున్న ప్రశ్నగా మారింది. సో చూద్దాం మరి ఇక వెళ్తారా వెళ్ళరా అనేది కూడా ఆసక్తికరంగా మారుతుంది. ఇన్ the same time మనం మాట్లాడుకున్నట్టు వెళ్తే ఎన్ని నిమిషాలు ఇస్తారు, ఒక ప్రతిపక్ష హోదాగా గుర్తిస్తారా అంటూ కూడా ఒక ఆసక్తి రేపుతున్న ప్రశ్నగా మారింది. సో ఇదంతా జరగాలంటే మనం వేచి చూడాలి. సో అధికార పార్టీ ఇప్పటికైతే ప్రతిపక్ష హోదా ఇవ్వను అని చెప్పట్లేదు, ఇస్తాను అని చెప్పట్లేదు, కానీ స్పీకర్ అయితే సైలెంట్గా వ్యవహరించారు. కానీ కూటమి నేతలు ఎవరైతే అధికారంలోకి వచ్చిన కూటమి నేతలు ఉన్నారో ఇవ్వటం కుదరదు అంటూ కూడా వాళ్ళైతే చెప్తున్నారు. కనీసం పద్దెనిమిది సీట్లు రాజ్యాంగం ప్రకారం రావాలి, వస్తేనే ఇస్తామంటూ కూడా వాళ్ళైతే చెప్తున్నారు. సో ఇక్కడైతే జగన్మోహన్ రెడ్డి అయితే గట్టిగా ఫైట్ చేస్తున్నారు ప్రతిపక్ష హోదా కోసం. చూద్దాం మరి దీని మీద ఏమవుతూ ఉంటుందో. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Praja Chaithanyam. Stay with us.